హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో ప్రసాదాల్లో ఒకటైన రవ్వ కేసరి ప్రసాదాన్ని అయితే ఈరోజు చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడు మనం పండగలకి వ్రతాలకి రవ్వ కేసరి అనేది ఖచ్చితంగా చేస్తూనే ఉంటాము. సో ఎప్పుడు మీరు చేసే పద్ధతిలో కాకుండా రవ్వ కేసరి చేసే ముందు ఒక్కసారి ఈ వీడియో చూసి పర్ఫెక్ట్ కొలతలతో చేశారంటే ఎప్పుడు చేసినా ఒకటేలా వస్తుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పులు, అలాగే కొన్ని కిస్మిస్ కూడా వేసానండి. వీటన్నిటినీ కూడా బాగా వేయించుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కనుక మీకు నెయ్యి సరిపోకపోతే మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చండి. ఇక్కడ నాకైతే సరిపోతుంది. ఇక్కడ నేను ఈ కప్పు కొలతతో చేస్తున్నానండి. ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. ఉప్మా రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ. ఆ రవ్వను తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. రవ్వ మాడిపోతే రవ్వ కేసరి అనేది కొంచెం చేదొస్తుందన్నమాట. సో అలా రాకుండా దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. నెయ్యి సరిపోకపోతే మరొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని అయినా సరే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వ వేగుతూ ఉన్నప్పుడు మరొక పొయ్యి మీద ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. అదే వాటర్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ తీసుకోవాలండి. అలాగే చిటికెడు కుంకుమ పువ్వును కూడా వేసుకోవాలి. కుంకుమ పువ్వు వేయడం వల్ల మంచి టేస్ట్తో పాటు సూపర్ కలర్ కూడా యాడ్ అవుతుందన్నమాట. మీ దగ్గర కనుక కుంకుమ పువ్వు లేకపోతే ఎల్లో ఫుడ్ కలర్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇలా వాటర్ మొత్తం రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరగబెట్టుకొని పక్కనే వేగుతున్న రవ్వలోకి ఈ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేయకూడదు, రవ్వ అనేది మొత్తం పొంగిపోయి పోతుందన్నమాట. అందుకనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల చుట్టూ అంతా పోకుండా ఉంటుందండి. రవ్వ కూడా ఉండలు చుట్టుకోకుండా ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా చూసుకొని వాటర్ వేసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. ఇలా చేస్తున్నంతసేపు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కలుపుతూనే ఉండాలండి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలేమీ లేకుండా రవ్వ మొత్తం వాటర్లో మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా రవ్వ మొత్తం బాగా దగ్గరికి వచ్చేసి ఒకసారి రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, రవ్వ అయితే పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వని తీసుకున్నామో బొంబాయి రవ్వని, అదే కప్పుతో 1.25 కప్పు షుగర్ కరెక్ట్ గా సరిపోతుందండి. స్వీట్నెస్ కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే 1.5 కప్పు వరకు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పంచదారని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పంచదార అంతా కూడా ఈ రవ్వలోకి మెల్ట్ అయిపోవాలన్నమాట. పంచదార ఇలా కరిగే కొద్దీ మరి కొంచెం పల్చగా అవుతుందండి. మళ్ళీ కొంచెం రవ్వ దగ్గర పడేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. సూజీ రవ్వ ఇలా ఉడికిన తర్వాత కంప్లీట్గా ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా రవ్వలోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఉంచి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరి కొంచెం దగ్గర పడాలన్నమాట. పల్చగా ఉండేదానికంటే కూడా కొంచెం గట్టిగా ఉంటే కేసర్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. మనం ఎంత బాగా దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉడికించుకుంటే రవ్వ కేసరి టేస్ట్ అంత పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. ఇప్పుడు బాగా దగ్గర పడిపోయిన తర్వాత మరొక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. మన రవ్వ కేసరి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇక్కడ నేను కొద్దిగా చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకుంటున్నానండి. వేడిగా ఉంటే తినేదానికంటే కూడా కొంచెం చల్లారిన తర్వాత ఈ రవ్వ కేసరిని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఫుల్గా డ్రై ఫ్రూట్స్తో ఈ రవ్వ కేసరి చూస్తుంటేనే నోరు ఊరిపోతుందనమాట. ఎప్పుడు చేసినా సరే మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారనమాట. ఈ రవ్వ కేసరి వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.